హాయ్ అండి, welcome to my channel Chinnu soft Minnu rowdy blocks. ఈరోజైతే ఒక మంచి టేస్టీ అయిన పుదీనా పల్లి చట్నీ రెసిపీ అయితే చేద్దాం. దానికోసం ముందుగా ఇక్కడ నేను ఒక పుదీనా కట్టనైతే తీసుకున్నాను. ఇది ఆకులన్నీ చించుకుంటే నాకు ఇలా గుప్పెడు ఆకులు అయితే వచ్చేసాయి. ఈ ఆకులను మంచిగా వాష్ చేసుకుని అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక పిడికెడు పల్లీలను అయితే వేసుకుంటున్నా. పల్లీలు అయితే బాగా డ్రై అవుట్ చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయితేనే మనం చేసే చట్నీ అనేది ఒక రెండు మూడు రోజులు ఆగుతుంది. ఇప్పుడు పల్లీలను మనం ఇలా టచ్ చేస్తే ఈజీగా ఊడిపోవాలి. అప్పుడే పల్లీ అన్నది పర్ఫెక్ట్గా వేగినట్టు. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఒక పది గల పచ్చిమిర్చి వేసుకొని ఇలా పచ్చిమిర్చి చించి వేసుకోండి. ఇలా మనం ఫ్రై చేసేటప్పుడు చిల్లకుంటుంటుంది. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత పుదీనాను కూడా వేసుకొని పుదీనాలో ఉన్న వాటర్ అంతా పోయి డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి.
టమాటా ముక్కలు ఫ్రై చేసుకోవడానికి అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే చిటికెడంత పసుపును కూడా వేసుకొని టమాటా ముక్కలు మంచిగా మగ్గించుకోండి. టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో పల్లీలను, మిర్చి, పుదీనాను కూడా వేసుకొని అందులోనే ఐదారు వెల్లుల్లి, కొంచెం సాల్ట్ను కూడా వేసుకొని మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి.
ఒకసారి ఇలా పలిసిచ్చుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని మంచిగానైతే మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకొని అయితే పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. మేము పల్లీలు వేసుకున్నాం, గట్టిగా వస్తుంది అసలు మిక్సీ పట్టుకుంటే అనిపిస్తే మీరు ఆ ప్లేస్లో కొద్దిగా వేడి వాటర్ పోసుకొని అయితే మిక్సీ పట్టుకోండి, చాలా బాగుంటుంది. చలి వాటర్ మాత్రం పోసుకోకండి, పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు పోపు వేసుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని పోపు వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అయితే ఖచ్చితంగా మర్చిపోకండి. Thank you for watch.